ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని విశాఖలో గూగుల్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కుమారుడు tdp యువ నాయకులు గంటా రవితేజ్ అన్నారు. గూగుల్ డేటా సెంటర్ రావడంతో ప్రపంచమంతా ఏపీ వైపు చూస్తోందని తెలిపారు. cmchandrababu, మంత్రి లోకేష్ దీనికోసం ఎంతో కృషి చేశారని తెలిపారు. గూగుల్ ఏపీకి రావడంతో రాష్ట్రంలో వేడుకలు జరుపుకుంటుంటే వైసీపీ పేటీఎం బ్యాచ్ అర్థం పర్థం లేని విమర్శలు చేస్తున్నాయంటున్న గంటా రవితేజతో మా deputy input editor Vasu face to face.
ప్రతిష్టాత్మకమైన గూగుల్ డేటా సెంటర్ andhrapradesh కి, అందులో విశాఖపట్నం భీమిలి నియోజకవర్గంలో ఏర్పాటు చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి అయితేనే, లేకపోతే చంద్రబాబు గారు అయితేనే, లోకేష్ అయితేనే ఎంఓయూ కూడా చేసుకోవడం జరిగింది. ఆ నిన్నటి నుంచి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా సరే ఆనందంగా వేడుకలు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా విశాఖలో భీమిలి నియోజకవర్గంలో చాలా ముఖ్యంగా ఆ భీమిలి నియోజకవర్గంలో అయితే యువత అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రతిష్టాత్మకమైన డేటా సెంటర్ రావడం వల్ల ఎంతోమందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఆ విశాఖ దశ మారబోతుందని కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మన భీమిలి ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాస్ గారు కుమారుడు, యువ నాయకులు మన గంటా రవితేజ గారు ఉన్నారు. ఆయన అడిగి, సార్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఆనంద వేడుకలు జరుపుకుంటున్నారు గూగుల్ ఇక్కడ రావడం పట్ల, అది ప్రత్యక్షంగా మీ నియోజకవర్గం రావడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అందరికీ నమస్తే. యాక్చువల్లీ ఈ విషయం అనేది మాకొక్కరికే కాదండి, దేశం మొత్తంగా ఇది ఒక గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే ఇది ఒట్టి andhrapradesh కో లేకపోతే విశాఖపట్నంకో లేకపోతే భీమిలీకో సంబంధించింది కాదు. మనం చూసుకుంటే ఇండియాలోనే ఏకైక హైయెస్ట్ ఎఫ్డిఐ జరిగిన విషయం ఇది, మీ అందరికి తెలిసిందే, మన గూగుల్ ఏఐ డేటా సెంటరు. ఈ డేటా సెంటర్ గురించి మనం చూస్తే ఎందుకు అసలు విశాఖపట్నం చూస్ చేశారు, లేదంటే ఎలాగ మన లోకేష్ అన్నయ్య గారు కానీ లేకపోతే మన సీఎం గారు కానీ దాన్ని ప్రోత్సహించి దాన్ని తీసుకురాగలిగారు అనేది మనం దాని గురించి ఒక రెండు నిమిషాలు గుర్తు చేసుకొని మాట్లాడుకోవాలి. గత ఫ్యూ మంత్స్ బ్యాక్ లోకేష్ అన్నయ్య గారు యుఎస్ పర్యటనలో వెళ్ళినప్పుడు ఆ మైక్రోసాఫ్ట్ టీం వాళ్ళతో మాట్లాడి, అలాగే గూగుల్ టీం వాళ్ళతో మాట్లాడి దీన్ని ప్రత్యేకించి దీన్ని తీసుకురావడం వెనుక చాలా కృషి ఉంది అండ్ ఆల్సో చాలా తపన ఉంది. సో ఇటువంటి డేటా సెంటర్ని మన వైజాగ్ కూడా ఎందుకు చూస్ చేసుకున్నారంటే మనకుండే ఆ కనెక్టివిటీ కానీ లేకపోతే మనకి ఆ సపోర్టివ్ నేచర్. ఇప్పుడు డేటా సెంటర్ అన్నప్పటికీ మనకి there is lot of need for water and also there is a need for power. So ఈ రెండు కొంచెం సపోర్టివ్గా ఉన్నాయని చెప్పి మన విశాఖపట్నంని చూస్ చేసుకోవడం జరిగిందండి.
ప్రధానంగా అంటే ఈ డేటా సెంటర్ రావటం వల్ల మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు జరుగుతున్నాయి. చాలామంది పార్టీలకు అతీతంగా కూడా చాలామంది చేస్తున్నారు. ఎటువంటి ఉపయోగాలు అంటే ఇక్కడ ఉన్న యూత్కి కానీ లేకపోతే ఎందుకు ఇంత ఆనందపడటానికి గల కారణాలు?
మనకి ఆహ్, చూసుకుంటే అండి, యాక్చువల్లీ గత ప్రభుత్వం వల్ల మనకి ఆహ్, ఉద్యోగాలు అనేది చాలా మిస్ అయిపోయిన వంశ- అంశం గురించి మీ అందరికీ తెలిసిందే. బట్ అది ఇప్పుడు మనకి ఒక సీడ్ నాటినట్టు ఇప్పుడు ఒక కొత్త సీడ్ మనకి గూగుల్ సెంటర్ అనేది మన ప్రభుత్వం నాటింది. సో మన యువతకు కూడా, మనకందరికీ కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి. ఆ, సరే, మనకి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, దీంతో పాటు డెఫినెట్లీ ఇండైరెక్ట్ కానీ డైరెక్ట్గా కూడా జాబ్స్ అనేది క్రియేట్ అవుతాయి. బట్ దానికి సంబంధించి డెఫినెట్లీ కొంచెం స్కిల్ అనేది మేమందరం కూడా డెవలప్ చేసుకోవాలి. And according to as the requirement కూడా మేము యాజ్ అ యూత్ ఎలాగ దాన్ని స్కిల్ డెవలప్మెంట్ చేయాలనేది కూడా మేము త్వరలోనే ప్లానింగ్స్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు ఒక కంప్యూటర్ని ఆపరేట్ చేయాలంటే కనీసం మనకి ఆ కంప్యూటర్ టైపింగ్ అనేది తెలియాలి. సో ఆ కంప్యూటర్ టైపింగ్ అనే ట్రైనింగ్ని మనం ఎలా ఇవ్వచ్చు అనేది మన చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ దానికి ముందు ముందుగా ఆలోచించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టారు. బట్ కానీ గత గ- గత ప్రభుత్వం దాన్ని రాంగ్ ఇది చేసి ఆయన మీద ఆ కేసు వేయటం కూడా అది ఎంతవరకు న్యాయం అనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది. అదే ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ ఇప్పటిదాకా నడుచుంటే ఈ పాటికి మన యువత కూడా అందరూ రెడీ అయ్యి దానికి we would have faced the opportunities with more confidence. But ఇప్పుడు అది మళ్ళీ మనకి రీ రివైవ్ చేయటం వలన మనకు కొంచెం ఆలస్యం అయితే అవుతుంది. బట్ డెఫినెట్లీ ఇది ఒక మంచి శుభవార్త మా అందరికీ. మేమందరూ especially youth from Andhra Pradesh and Visakhapatnam and in Bheemili, మేమందరం దీన్ని చక్కగా ఉపయోగించుకొని మేము రెడీ ఉన్నాం స్కిల్ ట్రైనింగ్ చేసుకోవడానికండి.
సార్, ప్రధానంగా గతంలో లోకేష్ గారు కానీ లేకపోతే సీఎం గారు కానీ చెప్పడం జరిగింది, విశాఖని IT హబ్గా చేస్తామని. ఇప్పుడు IT హబ్గా కన్నా ఏఐ ఒక నగరంగా తీర్చిదిద్దుతాం అంటున్నారు. దీనివల్ల ఏంటి, ఎటువంటి ప్రయోజనం?
మనం చూసుకుంటే అండి, యాక్చువల్లీ IT అనేది కూడా actually is one of the very basic. మనకి ఏఐలోకి వచ్చినప్పటికీ IT లేకపోతే ఏఐ ఉండదు. బట్ IT ఏంటంటే మీకు ఫస్ట్ లెవెల్లో ఉంటే ఏఐ అదొక ఫిఫ్త్ లెవెల్. ఈరోజు మనం యూస్ చేసే ఎవ్రీ అప్లికేషన్ కానీ లేకపోతే ఎవ్రీ బుకింగ్ కానీ అవన్నీ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక టికెట్ బుక్ చేయాలనుకోండి, మనం వెళ్ళి ఒక లింక్ అనేది నొక్కుతాం. ఆ లింక్ యాక్చువల్లీ ఎక్కడ స్టోర్ అయి ఉంటుందంటే అది డేటా సెంటర్స్లో ఉంటుంది. కానీ ఈ రోజు దాకా మనకి గూగుల్ డేటా సెంటర్ వచ్చిన దాకా మనకి ఏంటంటే ఆ- ఆ డేటా సెంటర్స్ అన్నీ ఇండియా బయట ఉండేవి, యూఎస్ కానీ లేకపోతే సింగపూర్ కానీ మలేషియా. బట్ అలా కాకుండా మన ఇండియన్ గవర్నమెంట్ కూడా three four years back they have come with Digital India policy, where మన data it has to stay in ఇండియానే అని చెప్పి they have started to bring in reforms. ఆ రిఫార్మ్స్నే మనం ఏంటంటే లోకేష్ అన్నయ్య గారు, ఆ, ఆ, మన సీఎం గారు, మీ- వీళ్ళందరూ కలిసి సెంట్రల్ మినిస్ట్రీస్తో మాట్లాడి ఆ రిఫార్మ్స్ తేటంతో Google has first time outside యూఎస్లో ఇంత పెద్ద భారీ డేటా సెంటర్ని మన విశాఖపట్నంలో పెట్టగలిగారు. అండ్ మనం చూసుకుంటే ఈ కాలంలో డేటా అనేది ఆక్సిజన్ లాంటిదండి. అది ఎంత జాగ్రత్తగా మనం కాపాడుకుంటే అంత మేలు మనకు ఉంటుందనే ఉద్దేశంతో ఈ డేటా సెంటర్ని భారతదేశానికి ఇది ఒక గర్వకరమైన విషయం. And it will definitely show that మాకు వైజాగే కాదు, వచ్చే ఈ చెన్నై కానీ లేకపోతే ఈ కోస్టల్ ఏరియాస్లో కూడా ఫ్యూచర్లో ఇది డెవలప్మెంట్ అనేది వస్తుంది.
మీరు అన్నట్టు తప్పనిసరిగా మనకి ఇది గర్వకారణం మనకు రావటం. కాకపోతే ఇక్కడ తప్పనిసరిగా రాజకీయ అంశాలు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ వస్తుంటే కొంతమంది అంటే కొంతమంది వైసీపీ ఆ నిన్న నుంచి కూడా దుష్ప్రచారం చేస్తుంది అని విమర్శలు కూడా వస్తున్నాయి. మీరేమంటారు?
It's simple అండి. వాళ్ళదైతే ముంచే ప్రభుత్వం, మాదైతే మంచి ప్రభుత్వం. ఎందుకంటే మీరు చూస్తున్నారు, గత ప్రభుత్వం వల్ల ఎన్నో సంస్థలు అది బ్యాక్అవుట్ కూడా చేసేసి ఉన్నారు. బట్ మనకి ఈ ఎయిటీన్ మంత్స్లోనే ఇంత చక్కటి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు. అండ్ ఆల్సో ఈ ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఇప్పుడు పునాది కాదండి. ఇది ట్వంటీ ఫోర్టీన్లో కానీ అప్పుడు ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు దాని కింద ఆ దృష్టి పెట్టి లోకేష్ గారు అప్పటి నుంచే గూగుల్ వాళ్ళతో మాట్లాడుకొని ఈ ఫైబర్ నెట్ అనేది కూడా ప్రతి ఒక్క విలేజ్కి ఉండాలని చెప్పి ఆయన అప్పటి నుంచే పెట్టారు. బట్ దాన్ని కూడా గత ప్రభుత్వం అది ఇది చేసేసరికి it was a very wrong thing and మనకు ఆ బెనిఫిట్స్ అనేది కోల్పోయాం. అలా కాకుండా ఇప్పుడు నిన్న మొన్న పెద్ద ఆయన ఎవరో చెప్తున్నారు, ఇలాగా ఎలాగ దీన్ని సర్వైవ్ చేయగలరు, వచ్చేది ఓన్లీ రెండు వందల ఉద్యోగాలు అది ఇది అని. బట్ మేము మేము అడిగేది ఒకటే, మీరు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు మీరు చేసింది ఏంటి అంటే ఈ పికిల్స్ లేకపోతే ఈ గార్లిక్ పేస్ట్లు లేకపోతే మీరు మార్కెటింగ్ సిఐఏ సమ్మిట్లో ఇన్ఫ్లుయెన్సర్స్ పెట్టుకొని మీరు ఎంఓయూస్ చేసుకున్నారు. బట్ ఈ ప్రభుత్వం అలా కాదు, యువతకి డెఫినెట్లీ ఒక మార్గం అనేది చూపించే ఆ ఉద్దేశంతో ఈరోజు they have done a fabulous job. అది మీకు నచ్చకపోవచ్చు, లేకపోతే దాన్ని మీరు అభినందించచ్చు అభినంద ఇవ్వకపోవచ్చు, బట్ అది ప్రజలకి అనేది వీళ్ళు భావితరాలు వచ్చే భవిష్యత్తు వాళ్ళకి అది చాలా ముఖ్యమైనది. సో దయచేసి దీన్ని రాజకీయం చేయకూడదని ఆశిస్తున్నాను.
అంటే ముఖ్యంగా ఎంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ కానీ లేకపోతే ఇంకా చాలా సంస్థలు కానీ ఈ సంవత్సరాల పాలనలో వస్తున్నాయి విశాఖకి. అంటే ఇదంతా చూసి ఓర్వలేక ఇటువంటి విమర్శలు చేస్తాను అనుకోవచ్చండి.
యా, అది డెఫినెట్లీ అండి. అలా అలా అనుకోకపోతే మన ఆయన పెద్ద ఆయనే వచ్చి చెప్పాలి కదా ఇది కరెక్ట్ కాదని. మళ్ళీ ఆ పేటీఎం బ్యాచ్ లాగా వీళ్ళని వాళ్ళని పంపడం కాదు కదా. ఇప్పుడు నిజంగా అది కరెక్ట్ కాదని అనుకున్నప్పుడు ఆ ఎక్స్సీఎం ఎవరో ఆయన బయటకు వచ్చి చెప్పాలి, ఇది కరెక్ట్ కాదు, మీరు ల్యాండ్కి అది తక్కువకి ఇస్తున్నారు, అదేదో వాళ్ళు ఆరోపించేది. బట్ ఆయన రానప్పుడు ఇదేదో పార్ట్ టైం ప్రెస్ మీట్ లాగా మీరు వచ్చి ఇక్కడ వాదిస్తే కాదు కదా, అసెంబ్లీకి వచ్చి మీరు చెప్తే అది దానికి తగ్గట్టు దానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, లేకపోతే దానికి what resolutions అనేది తెలుసుకుంటారు. But what they doing right now is very wrong and it's very nonsense అండి. అండ్ మనం యాజ్ ఎ న్యూ స్టేట్ అందరినీ అభినందించ I mean as a new state we should be proud that you know we're getting such investments. అలా లేకుండా వచ్చిన దానికి ఇలా చేస్తూ మొన్న వరల్డ్ కప్ టైం అప్పుడు ఆ ఇది చేయటాలు, it's not at all happy moment for any of the people of Telugites.
ఇది మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా ఎంతో ప్రతిష్టాత్మకమైన గూగుల్ సంస్థ రావటం అయితే ఆంధ్ర రాష్ట్రానికి, అందు ముఖ్యంగా విశాఖకి, ఇక్కడ ఉన్నటువంటి ఉప- యూత్కి చాలా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్తున్నారు. అంతేకాకుండా ఆ గత ప్రభుత్వం కన్నా చాలా ప్రతిష్టాత్మక ఎంతో కాలంగా లోకేష్ అయితే మొత్తం అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ సంస్థను తీసుకొస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధికి మొత్తం కూడా పాటుపడే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వైసీపీ కానీ లేదా ఇతర వాళ్ళు కానీ చేసే ఆరోపణలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అభివృద్ధి ముఖ్యమని గంటా రవితేజ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుధాకర్తో వాసు, ప్రైమ్ నైన్, Vishaka.